హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. ఇవాళ నేను మీకు ఈవినింగ్ టైం చక్కగా అలా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా 2 నిమిషాల్లో చేసుకునే బెల్లం appalu ఎలా చేయాలో చూపిస్తాను. అది కూడా గోధుమ పిండితో. ఇది మీరు 5 నిమిషాల్లో చేసేయచ్చు. అవునండి, చాలా ఈజీ స్వీట్. దీనికోసం అయితే మనం ఒక బౌల్లో ఒక కప్పు బెల్లం తీసుకుని 1.5 కప్పు నీళ్లు పోసుకుందాము. దీన్ని ఇలా కరిగించుకోండి చాలు. స్టవ్ ఆఫ్ వేయండి. ఈ బెల్లం పాకం బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక బౌల్లో 1 కప్పు గోధుమ పిండి, అరకప్పు బియ్యం పిండి తీసుకోండి. మనం ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం పాకం దీంట్లో పోసేసి బాగా కలుపుకోండి. నేను చెప్పిన కొలతతో పక్కాగా చేస్తే మీకు పిండి ఇలా గట్టిగా కరెక్ట్గా ఉంటుందండి. మీరు ఇంకా ఎక్స్ట్రా ఏమి వేయనక్కర్లేదు. దీంట్లో మనం చిటికెడు వంట సోడా, ఏలకుల పొడి కూడా వేసేసుకుని బాగా ఇలా కలిపేసుకోండి. ఇలా చూడండి, ఇంత థిక్గా ఉండాలి మన బ్యాటర్. ఇప్పుడు మనం వీటిని పొంగణాల్లాగా పొంగణాల పెనంలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా నూనెలో మనం ఒక గరిటెతో ఇలా వేసేసి రెండు వైపులా ఇలా పూరీల్లాగా పొంగుతాయండి. ఇవి చాలా చాలా బాగుంటాయి. మనం ఇలా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని తీసేసుకోవడమే. పొంగణాల పెనంలో అయితే మూత పెట్టి ఉడికించుకోండి. రెండు వైపులా కాల్చుకుని.